మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
సంఘంలో పోలీసులు ఏర్పాటు చేసిన మజ్జిగ మంచినీటి చలివేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని చెక్పోస్ట్ సెంటర్లో పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మజ్జిగ మంచినీటి చలివేంద్రం ప్రారంభం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని సంఘం టీడీపీ నాయకులు, పోలీసులు ఘన స్వాగతం పలుకుతూ శాలువాలతో సత్కరించారు. పోలీసులతో కలిసి మంత్రి ఆనం రిబ్బన్ కట్ చేసి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన అనంతరం చలివేంద్రంలో మంత్రి పోలీసులకు మజ్జిగను అందించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్, సీఐలు వేమారెడ్డి, గంగాధర్, ఎస్ఐలు రాజేష్, తిరుమలరావు, టీడీపీ నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. ప్రస్తుతం ఉన్న తీవ్ర ఎండల నేపథ్యంలో చలివేంద్రం ఏర్పాటు చేసి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు పోలీసులను ఈ సందర్భంగా మంత్రి ఆనం అభినందించారు.